Welcome to T nine T V. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల వేడి మొదలైంది. ఈ యొక్క ఎన్నికలలో ఏ విధంగానైనా గెలవాలని చెప్పి అధికార పక్షం, అలాగే అధికారులు ఎక్కడికక్కడ ఏకగ్రీవాలు చెల్లవు, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో అందరూ పోటీ చేయాలని ఒక పక్క అధికారులు చెబుతున్నా కూడా పాలక పక్షం ఎక్కడికక్కడ ఏకగ్రీవాలు చేయాలి, వారి యొక్క అనుచరులను ఈ యొక్క గ్రామ పంచాయతీ సర్పంచులుగా అలాగే వార్డు మెంబర్లుగా గెలిపించుకోవాలని వ్యూహాలు పన్నుతున్నట్టుగా మనకు కొన్ని సంఘటనలు బట్టి అర్థమవుతుంది. నల్గొండ జిల్లాలో ఇటీవల జరిగిన ఒక సంఘటన ఇందుకు తార్కాణం. ఎల్లమ్మగూడెం అనే ఒక విలేజ్లో జనరల్ స్థానానికి ఆ మంత్రి అనుచరులు ఒక పక్క ఏకగ్రీవం చేయాలని పట్టుబడుతుండగా ఒక నిరుపేద బీసీ మహిళ ఆమె నామినేషన్ వేస్తున్న క్రమంలో ఆమె యొక్క భర్తను ఈ యొక్క గుండాలు మంత్రి అనుచరులు కిడ్నాప్ చేసి అతనికి మూత్రం తాగించారనే ఒక సంఘటన అనేది తెలంగాణ వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ సంఘటన గురించి ఇప్పటివరకు ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించిన పాపాన పోలేదు. ఈ విషయమై మనతో మాట్లాడడానికి శ్రీనివాస్ గౌడ్ గారు, సీనియర్ బీఆర్ఎస్ లీడర్, అలాగే B C Janasabha state general secretary, ఆ మోకుదెబ్బ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ యొక్క సంఘటన గురించి, అలాగే ఈ యొక్క అధికారులు ప్రజా ప్రతినిధులు స్పందించని తీరు గురించి వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం శ్రీధర్ గారు.
ఈ సంఘటన గురించి అన్న, ఇది చాలా అమానవీయమైన ఘటన కదా. ఒక వ్యక్తికి మూత్రం తాగించడం, అది కూడా పోటీలో ఉండవద్దని చెప్పి చిత్రహింసలకు గురి చేయడం, ఇట్లాంటి సంఘటన ఏ విధంగా చూస్తారు? దీని గురించి మీరు ఏం చెప్తారు?
ముందుగా t9tv యాజమాన్యానికి మరి ప్రేక్షకులకి అందరికీ నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇలా తెలంగాణ రాష్ట్రంలో నిజంగా సర్పంచ్ ఎన్నికలలో మరి జనరల్ స్థానంలో నల్గొండ జిల్లాలో జరిగినటువంటి దారుణం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారిపోయింది. బీసీలు అంటే నిజంగా నల్గొండ జిల్లాలో మరి గతంలో ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి అక్కడ బీసీ నాయకత్వాన్ని ఎదగకుండా మరి అక్కడ గతంలో ఎన్నో సంఘటనలు, ఎన్నో హత్యలు జరిగినాయి. అందులో కీలకంగా వెంకటరెడ్డి గారు అనే పేరు సుధా ఎన్నో సందర్భాల్లో విన్నాం మనం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క రాజీవ్ గాంధీ గారు, ఒక పక్క ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బీసీలను మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం, మేము బీసీలను ఆదుకుంటాం, బీసీలను అందరం ఎక్కిస్తాం, ప్రజాప్రతినిధులు చూస్తామని చెప్పి ఒక మాట చెప్పుకుంటూ ఇలా సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సాక్షాత్తు నల్లగొండ జిల్లాలో మరి ఏదైతే తిప్పర్తి మండలంలోని మరి ఎల్లమ్మగూడెం గ్రామంలో ఒక బీసీ మహిళ లక్ష్మి యాదగిరి యాదవ్ అనే బిడ్డ అక్కడ నామినేషన్ వేస్తే ఈ కోమటిరెడ్డి అనుచరుడు సందీప్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ నామినేషన్ వేయడం జరిగింది వాళ్ళ భార్య. అంటే అక్కడ ఏమంటాడంటే ఈ జరుగుతున్న పరిణామాలు చూస్తే సందీప్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ ఈ యాదవ్ని కిడ్నాప్ చేసి నానా హింసలు పెట్టి మరి బీరు తాగిపించుకుంటూ మరి అందులో మూత్రం తాగిపించినట్టే నిజంగా ఈ రాష్ట్రము మనం ఎక్కడున్నాము, ఏం జరుగుతుంది? ఈ ముఖ్యమంత్రికి ఇంటెలిజెన్స్ లేదా, రిపోర్ట్ తెలియడం లేదా, మరి ఎందుకు చర్యలు తీసుకుంటలేడు? మరి ఇలా నల్గొండ జిల్లాలో ఇదొక ఉదంతమే కాదు, మరి గతంలో చెరుకు సుధాకర్ పైన కానీ ఒక తెలంగాణ ఉద్యమకారుడు ఆయన ఒక పీడీ యాక్ట్ పెట్టుకున్నటువంటి ఒక ఉద్యమ నేత, ఒక బీసీ బిడ్డ, మరి ఆయనను సుధా నానా హింసలు పెట్టి వంద కార్లు అరే తిరుగుతున్నాంరా, నిన్ను చంపేస్తాంరా అని చెప్పి స్వయాన ఆయన కుమారుడు సుహాస్కు ఫోన్ చేసినటువంటి ఈ వెంకటరెడ్డిని మరి ఆనాడు సుధా ఈ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మరి ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరి గతంలో మరి ఏదైతే శ్రీనివాస్ అని అతన్ని సుత హత్య చేసినప్పుడు సుధా మరి ఈ రాష్ట్రం అంతా కోడై కూసింది. నల్గొండ జిల్లాలో స్పష్టంగా వెంకటరెడ్డి గారే దీనికి కారణమని చెప్పారు. మరి అది జరిగిన తర్వాత ఇంకా సుధాకర్ జరిగిన తర్వాత మరి ఇవాళ ఇవాళ ఏం జరుగుతుంది? ఒక బీసీ బిడ్డ జనరల్ స్థానంలో సర్పంచ్గా నామినేషన్ వేస్తే కిడ్నాప్ చేసి చంపుదామని భయభ్రాంతులు చేసి మీరు హత్య ప్రయత్నం కింద చేసి ఆయనను మీరు అది చేసిందంటే నేను ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా బీసీ జనసభ పక్షాన. అయ్యా, మీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, పోలీసు వ్యవస్థ ఉంది, మీరు ఒక ముఖ్యమంత్రి, ఇవాళ మీరు ఎవరు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? ఇవాళ అక్కడ రెడ్డి పెత్తనం జరుగుతూ ఉంది నల్గొండ జిల్లాలో. మరి వెంకటరెడ్డిని గారు ఎందుకు మీరు అరికట్టలేకపోతా ఉన్నారు? ఇమ్మీడియట్గా మీరు వెంకటరెడ్డిని బరతరఫ్ చేయాలా, ఆయన సభ్యత్వానికి మీరు ఇమ్మీడియట్గా శాశ్వతంగా తొలగించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా శ్రీధర్ గారు.
ఇదే సందర్భంగా మనకు నల్గొండ జిల్లాలో చూసుకుంటే తెలంగాణలో ఎక్కడా లేని విధంగా గతంలో బెల్లి లలితను కూడా చంపించారు. అలాగే సాంబశివుడు, కొనపూరి రాములు, ఇట్లా శ్రీనివాస్ కానివ్వండి, ఇంకోటి ఎస్సీ బీసీలను అక్కడ నల్గొండ జిల్లాలో ఎవరైనా అగ్రకులస్తులదే వాళ్ళ వ్యాపారాలు కానీ రాజకీయాలు కానీ ఏదైనా వారియే ఉంటాయి. ఎస్సీ బీసీలు ఎదిగే నాయకులు వారు ఎవరైనా ఎదుగుతున్నారంటే ఇటీవల మనం ఒక ఉదంతం కూడా చూసుకో చూసుకోవచ్చు. మన మీడియా ప్రతినిధుల సమక్షంలో కైలాస్ నేత అనే ఒక పద్మశాలి బిడ్డ కూడా ఈ యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి మమ్మల్ని ఎదగనీయడం లేదు, మమ్మల్ని చాలా హింసిస్తున్నాడని చెప్పి విపరీతంగా నానా బూతులు కూడా తిట్టిన సందర్భం మనందరికీ తెలిసిందే. అతనికి ఎంత కడుపు రగిలిపోతే ఈ విధంగా అతడు ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఒక మంత్రి అనేది కాకుండా నల్గొండ జిల్లాలో ఒక సీనియర్ లీడర్ అని చూడకుండా కూడా తిట్టిండు అంటే అతనికి ఎంత ఆవేదన ఉంది. ఇట్లా బయటికి రాని ఉదంతాలు ఎన్ని, ఈ నల్గొండ జిల్లాలో అసలు ఏం జరుగుతుంది, దీని గురించి ఈ యొక్క ప్రభుత్వం స్పందించిన పాపాన పోలేదు. ఇప్పటి వరకు కూడా ఒక స్వయంగా ఆ యొక్క బాధితుడు ఎస్పీ దగ్గరికి పోయి సార్ ఇట్లా జరిగింది నాకు, ఈ క్యాండిడేట్ ఇట్లా అని చెప్పి వాళ్ళ పేర్లు స్వయంగా చెప్పినా కూడా ఇప్పటి వరకు వారు పోలీసు యంత్రాంగం ఏ విధమైన చర్యలు తీసుకున్నారు లేదు అంటే ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఒక మంత్రిపై ఆరోపణలు, అది కూడా అమానవీయంగా. ఈ ప్రజాస్వామ్యంలో మనుషులు అనే వాళ్ళు ఉన్నారా అసలు లేరా? ఈ బీసీలో ఇట్లా ఇంత సవితి తల్లి ప్రేమ చూస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక బీసీ ఒక యువకునికి అట్లాంటి ఒక బీసీ మహిళ అక్కడ పోటీ చేయాలనుకుంటుంది. ఈ ప్రజాస్వామ్యంలో నాకు కూడా హక్కు ఉన్నదని చెప్పి ఒక మహిళ ఆమె గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటే ఇంత హింసిస్తున్నారు అంటే రేపు వాళ్ళ ప్రాణాలు పోయినా కూడా లెక్కలేవా అని కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. దీని గురించి ఎస్సీ బీసీలు ఇప్పటివరకే చాలా వరకు విశారదన్ మహారాజ్ గారు కానివ్వండి, అట్లా బీసీ ఎస్సీలు జేఏసీగా ఏర్పడి ఎన్నో పోరాటాలు కూడా చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మన భారతదేశంలో ఈ తెలంగాణ అనేది ఒక ప్రత్యేకమైన ప్రాంతమా? ఈ తెలంగాణలో నల్గొండ జిల్లాలో అసలు న్యాయము మానవత్వం అనేది ఉందా లేదా అని కూడా ప్రజలందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అట్లాగే దీని గురించి కూడా ఇప్పటి వరకు కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఏం స్పందించారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ అనేది ఉందా లేదా అనేది కూడా ప్రజలు ప్రశ్నించాల్సిన అవసరం ఉందని. అలాగే శ్రీనివాస్ గౌడ్ గారు, ఈ యొక్క బీసీల గురించి ఇప్పుడు వీళ్ళు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటిస్తామని అన్నారు.
చెప్పండి. అవును
అలాగే మాకు వాళ్ళు అడ్డం పెట్టారు, వీళ్ళు అడ్డం పెట్టారని చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ మనకు స్థానిక సంస్థలకు కూడా వస్తున్నారు. ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా రేపు రేవంత్ రెడ్డి పర్యటన ఉంది. హుస్నాబాద్ మున్సిపాలిటీ అలాగే గ్రామ పంచాయతీలు అనేది ఎలక్షన్ కూడా ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డి తోటి వాళ్ళు సభ నిర్వహిస్తున్నారు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రితోటి సభలు ఉన్నాయి. దీన్ని ఏ విధంగా బీసీలు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మటం లేదని ఈ విధంగా వీళ్ళు ఈ సభలు పెడుతున్నారా, లేకపోతే ప్రజల యొక్క అభివృద్ధి ఆకాంక్షకు ఈ యొక్క సభలు నిర్వహిస్తున్నారా? దీన్ని ఏ విధంగా చూడవచ్చు మనం?
శ్రీధర్ గారు, మీరు ముందు అడిగినట్టు ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లా డీసీసీ అధ్యక్షుడు పున్నా కైలాష్ గారు నియమించారు కదా. మీరు ఒక ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుల వారు కానీ రాష్ట్ర ఈ ప్రభుత్వానికి కానీ ఈ పార్టీకి కానీ స్పష్టంగా తెలిసి ఉంటుంది. మరి పున్నా కైలాష్ గారిని ఒక బీసీ నాయకుడిని ఒక డీసీసీ అధ్యక్షునిగా మీరు నియమించిన తర్వాత అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఏంటిది అంటే నేను అడుగుతున్నాను నేను. ఏ కళ్ళు నెత్తికెక్కి ఇలా ఒక బీసీ నేతకు డీసీసీ అధ్యక్షుడిస్తే నీకు ఇంత కుట్రనా, నీకు ఇంత అహంకారమా, ఎందుకు అని అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఇలా బీసీ సంఘాలు నేను అడుగుతా ఉన్నా ఆర్ కృష్ణయ్య గారిని, అదే జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని, ఈ రాష్ట్రంలో బీసీ సంఘాలను మీరేం చేస్తున్నారు నల్గొండ జిల్లాలో? ఇలా బీసీల మీద ఇలా రెడ్డీలు దాడి చేస్తూ ఉంటే, ఇలా వాళ్ళు నానా హింసలు పెట్టి మర్డర్లు చేస్తూ ఉంటే బీసీ సంఘాలు ఎందుకు ఇంతవరకు స్పందించలేదని అడుగుతున్నా ఆర్ కృష్ణయ్య గారిని, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు. మీరు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టుడు కాదండి, మీరు అక్కడ జరిగినటువంటి ఆ విలేజ్కి ఎల్లమ్మగూడెం పొండి, అక్కడ జరిగిందో స్పందించండి ఇమీడియట్గా. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మీరు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కదా, మీరు ఎందుకు మాట్లాడరు? మాట్లాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. బీసీ సంఘాలుగా కేవలం హైదరాబాద్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టుడు కాదు, ఇలా బీసీల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అక్రమాలపైన, హత్యాకాండలపైన ఇమ్మీడియట్గా స్పందించాలా. మనం అక్కడికి పోయి పోవాల్సిన అవసరం ఉంది. కానీ మీరు పోవట్లే. అంటే ఏ రాజకీయ పార్టీ నుండి మీరు ఎవరికి కొమ్ము కాస్తా ఉన్నారు? ఇలా బీసీల కోసం మాకు నలభై రెండు శాతం కావాలని మాట్లాడుతున్నావు, ఏ సంతోషపడతా ఉన్నాం. మనం ఎంతో మనకంత వాటా మీరు అడుగుతున్న దానికి మేము సంతోషపడతాం, మనకు కావాల్సిందే. కానీ జరుగుతున్నది మీ కళ్ళ కనిపించట్లేదా? ఇలా శ్రీధర్ అడిగినట్టు మరి శ్రీధర్ అన్న ఒకటే మాట, ఇలా బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ అని ముఖ్యమంత్రి చెప్తాడు. మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ ఇలా స్థానిక సంస్థలు గెలవడానికి కోసం వాళ్ళు ఒక జిమ్మిక్కు చేస్తూ ఉన్నారు. మేము పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని అంటా ఉన్నారు. ఎట్లా సాధ్యమవుతుంది ముఖ్యమంత్రి గారు? ఈ కాంగ్రెస్ నాయకులారా మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఎట్లా సాధ్యమవుతుంది చెప్పండి? మీరు పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తే అది అది శాస్త్రీయంగా అయినట్ట? చట్టపరంగా కావాలి కదా. నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఈ కేంద్రం పైన ఒత్తిడి తెచ్చి మీరు చట్టపరంగా మీరు ఉద్యోగ రాజకీయ మీరు అన్ని రకాలుగా మీరు చట్ట సవరణ చేసిన తర్వాతనే కదా, నైన్త్ షెడ్యూల్ పెట్టుతున్న తర్వాతనే కదా. లేదంటే అది ఎట్లా పాసిబుల్ అవుతుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను ఇంకా సుధా మీరు నమ్మించి మోసం చేయదలుచుకున్నారా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలారా మీరు ఇంకా సుధా మనం మోసపోదామా? మోసపోవడానికి వీలు లేదు. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ కుట్రలను మనం పసిగట్టాలా, ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక మాట శ్రీధర్ గారు అడిగినారు, మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా మరి స్థానిక సంస్థల వేళ మరి మున్సిపల్ పరిధిలలో అక్కడ ఇక్కడ మరి సీఎం గారిని తీసుకొచ్చి మీటింగ్లు పెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా నువ్వు ఎన్నికలలో ఆరు గ్యారంటీలు అని చెప్పినావు, నువ్వు ఎన్నో హామీలు ఇచ్చినావు. నేను అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంక్షేమ మంత్రిగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారు. అయ్యా నువ్వు ఒక మంత్రి, ఒక బీసీ బిడ్డవే కదా, మరి నల్గొండ జిల్లాలో అక్కడ ఎల్లమ్మగూడెంలో జరిగిన వ్యవస్థ దారుణం నీకు కనిపించట్లేదా? ఎందుకు ప్రశ్నించవు? నువ్వు ఒక బీసీ బిడ్డవే కదా, నువ్వు ఎమ్మెల్యేవైనా మంత్రివైనా ఒక బీసీ బిడ్డవే. నువ్వు ఇవాళ రెడ్డి అక్కడ ఆధిపత్యం జరుగుతా ఉంటే నోరు విప్పి కనీసం జరిగిన ఆ మానవీయ కోణాన్ని నువ్వు ప్రశ్నించాలి కదా. పార్టీ ఏదైతేనేమి మీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు కాక, కానీ అక్కడ నా బీసీకి అన్యాయం జరిగిందని మాట్లాడాలి కదా. దయచేసి ప్రభాకర్ అన్న, మీరు బీసీ సంక్షేమ మంత్రిగా ఉండి ఒక బీసీ బిడ్డగా ఉండి ఇవాళ నువ్వు మంత్రిగా ఉన్నావు కాబట్టి మేము సంతోషపడతాం. కానీ బీసీల పైన జరుగుతున్నటువంటి అన్యాయాల పైన ఈ ప్రభుత్వం మీద ఈ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఇమ్మీడియట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన మీరు ఒత్తిడి తెచ్చి దాని మీద ఆయనను ఇమ్మీడియట్గా బర్తరఫ్ చేయాలని చెప్పి నేను మరీ ప్రభాకర్ అన్నతో కోరుకుంటా ఉన్నా. శ్రీధర్ గారు,
అలాగే బీసీలు కోరుకునేది నలభై రెండు శాతం రిజర్వేషన్లు, మీకు అందలాలు అధికారాలు అని చెప్పి మీ యొక్క మభ్యపెట్టే మాటలు కూడా ఇక్కడ మాకు ఏంది అంటే ఒక ఆత్మగౌరవం అనేది ఇక్కడ నల్గొండ జిల్లాలో ఒక బీసీ బిడ్డ ఆత్మగౌరవం అనేది అక్కడ వంచించబడింది. దీని గురించి మీరు స్పందించే తీరును బట్టి ఈ ప్రజలు బీసీ వర్గాలు మీ వెంట ఉంటాయా ఉండాయా అనేది తర్వాత విషయం. కానీ మీరు స్పందించే విషయంలో ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు. ఎక్కడైతే అగ్రకులాల గురించి ఎవరైనా మాట్లాడితే ఒంటి కాలు మీద లేసే ఈ అగ్రకులాలు మానవత్వ పరంగా ఒక బీసీ అని ఎస్సీ కానీ ఇంకా ఓసీ కానీ ఎవరైనా మానవత్వ పరంగా ఇట్లాంటి అమానవీయమైన ఘటనలను మీరు స్వాగతిస్తారా అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అంశంపై ఖండించాలి. ఆ యొక్క బీసీ బిడ్డకు అండగా నిలవాలి. ఈ యొక్క తెలంగాణ ప్రజానీకం అందరూ కూడా అండగా నిలిచి ఇట్లాంటి తెలంగాణలో ఇట్లాంటి మళ్ళీ సంఘటనలు జరగకుండా చూడాలని, అలాగే దీని గురించి కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా ఖచ్చితంగా దీని గురించి శ్రద్ధ వహించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాత్ర ఇందులో లేదనుకుందాం, కానీ సంతోష్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తిని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించాలి. ఇంకోటి ప్రజలకు కూడా భరోసా కల్పించాలి. బీసీల ఆత్మగౌరవం కోసం చేసే పోరాటం ఏదైనా బీసీలు అందరూ కలిసి వస్తారు, కానీ వారి యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచే ఇట్లాంటి సంఘటనలు ఎవరు సహించం. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి ప్రభుత్వం చర్య తీసుకోవాలని బీసీ సంఘాలు అలాగే బీసీ మన యొక్క మనువాద అందరి తరపున కూడా ఈ యొక్క మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాము.
ఇంకొక మాట శ్రీధర్ గారు మీరు అడిగినట్టు, ఇలా డీసీసీ అధ్యక్షునిగా పున్నా కైలాస్ గారి గురించి ఆయన నియమించిన తర్వాత ఈ వెంకటరెడ్డి గారు ఒక లెటర్ రాసినాడు. ఏమని ఆ లెటర్లో, నన్ను పున్నా కైలాస్ అనే వ్యక్తి నన్ను నానాబూతులు తిట్టిండు, మరి పైన ఉన్నటువంటి నా తల్లిదండ్రులు మరి ఎంతో బాధకులు ఉన్నారు, మీరు ఇమీడియట్గా చేయాలని చెప్పిండు. నేను అడుగుతున్నా, అయ్యా వెంకటరెడ్డి, నీకు పున్నా కైలాస్ తిడితే నీ తల్లిదండ్రులు పైన ఉన్న వాళ్ళు బాధపడ్డారు, కానీ మరి సాక్షాత్తు ఇప్పుడు డాక్టర్ చెరుకు సుధాకర్ ఒక తెలంగాణ ఉద్యమకారుడు, మరి ఆయన కుమారుడికి నువ్వు సుహాస్కు ఫోన్ చేసి మరి నానాబూతులు తిట్టినావు కదా, మరి పైన ఉన్నటువంటి మరి చెరుకు ఉషాగౌడు హంస హంస గారు మరి వాళ్ళు ఎంతో బాధకు లోనై ఉండాలి. అంటే కేవలము నీకు నీకేంది అంటే బీసీలు అనేటువంటి నల్గొండ జిల్లాలో ఎదగద్దు, ఏకైక లక్ష్యం ఇది. కానీ నేనేం చెప్తున్నా, రేపు భవిష్యత్తులో బీసీ ఉద్యమం మేము నిన్ననే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మా బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షులు రాజారామ యాదవ్ పిలిపించినారు. చెలో నల్గొండ, చెలో నల్గొండ ఏదైతే ఎల్లమ్మగూడెం గ్రామంలో మరి జరిగినటువంటి దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తూ మేము ఒకటే ఒక మాట చెప్తా ఉన్నాం, తిరుగుబాటు మొదలైంది బీసీ ఉద్యమం అంటే రేపు నల్గొండ జిల్లాలోనే మొట్టమొదటిగా కా ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడో నిన్ను రాజకీయంగా సమాధి చేసే వరకు ఈ బీసీ సంఘాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం బీసీలు అందరం ఏకమైతాం. మేము బీసీలం అంటే కేవలం ఓట్లేసే యంత్రాలం కాదు వెంకటరెడ్డి, నీ కళ్ళు నెత్తికెక్కినాయి కదా, నిన్ను ఖచ్చితంగా రాజకీయ సమాధి చేసే వరకు మేము ఉద్యమం పోరాటం చేస్తాం, ఖచ్చితంగా బీసీలను కదిలిస్తాం, చైతన్యవంతులు చేస్తాం, మేము ఖచ్చితంగా నీకు తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా.